యువత ఆరాధ్య దైవం స్వామి వివేకానంద జన్మదినోత్సవం వైసీపీ నేత ఏఎంసీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి జన్మదినోత్సవం ఒకే రోజు కావడంతో కావలి పట్టణంలో సందడి నెలకొంది పెద్ద సంఖ్యలో విచ్చేసిన యువకులు సుకుమార్ రెడ్డికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు చెబుతూ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి బ్లడ్ డొనేషన్ లో పాల్గొన్నారు ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ యువత ప్రజాసేవ కార్యక్రమాల్లో పాల్గొనాలని ప్రోత్సహించారు అనంతరం జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపేందుకు విచ్చేసిన అభిమానులను కలిసి కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తన రాజకీయ భవితపై వివరణ ఇస్తూ వెన్నంటి నడిచే అభిమానులు తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్ణయమే శిరోధార్యమని తెలిపారు ఏదీ శాశ్వతం కాదని కన్నీ మూసిన రోజున కన్నీటి బొట్టు వదిలే వారిని పొందడమే తన లక్ష్యమన్నారు నా ఈ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇంతమంది అభిమానులు వేలాది మంది కార్యకర్తలు నాయకులు నన్ను నమ్ముకొని నా వెంటే కష్టకాలంలో నా వెంట ఉన్న ప్రతి ఒక్కరికి రాజకీయాలకు అతీతంగా ఈరోజు సుకుమారుడిని అభిమానిస్తున్నటువంటి వేలాది మంది ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సరస్సు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నేనే అధికారంలో లేను పదవుల్లో లేను రాజకీయం శాశ్వతం కాదు ఈరోజు రాజకీయం ఉండొచ్చు లేకపోవచ్చు కానీ మనం చనిపోయిన నాడు ఒక్క కన్నీటి బొట్టు కాచినటువంటి అభిమాన్ని సంపాదించుకున్నడే మన జన్మ ధన్యం వద్దని చెప్పి కూడా నేను తెలుసుకున్నటువంటి సమాజంలో ఎందుకంటే రాజకీయాల్లో డబ్బు ఉండొచ్చు పోవచ్చు డబ్బు లేకపోవచ్చు కేవలం డబ్బు కోసమే అభిమాని రాడు సేవ చేసేవాడు మనకు దొరకడు మనం ఇచ్చే డబ్బు కష్టకాలంలో ఉన్న పేదవాడిని ఆదుకునే దానికి మాత్రమే కానీ డబ్బే పెడితే అందరూ నా ఇంటికి వచ్చేస్తారు నా వెనక నడుస్తారు అడుగులు వేసేస్తారు మనం అనుకుంటే అది జీవిత పోరాటంలో కానీ జీవిత ప్రయాణంలో కానీ అది నా దృష్టిలో చాలా హేయమైన చర్యగా భావిస్తున్నాను ఎందుకంటే ఈనాడు డబ్బు అనేది ప్రతి ఒక్కరూ సంపాదిస్తున్నాం డబ్బు అనేది ప్రతి ఒక్క ఎవరు శక్తి పొందేవాళ్ళు ఇవాళ పేదవాడు పనికి పోతే సాయంత్రానికి పది వందల రూపాయలు కష్టం పెట్టి సంపాదించుకొని భార్యా బిడ్డలను పోషించుకొని ఆ బిడ్డలను ఉన్నత శిఖరాలను చదివించేదానికి ప్రయత్నం చేస్తున్నాం మనం ఇచ్చిన జన్మభూమికి ఏమి చేసామా ఏమి మంచి చేయాలనా అని ఒక్క మంచి ఆలోచించుకుంటూ నమ్ముకున్న వారి కోసం ప్రాణాలు ఇస్తూ ముందుకు సాగితే ఆ నాయకుడు కాలం ప్రజల్లోనే ఉంటాడనే దానికి నిదర్శనమే ఈనాడు ఇచ్చిన వేలాది మంది అభిమానులు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇంకొక వేదిక మీద రాబోయే రోజుల్లో నా అభిమానులు కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేసి వారి నిర్ణయం మేరకే నా అడుగులు ఉంటాయి ఒకవేళ నాయకులు కార్యకర్తలు మనకేమి వద్దు తటస్థంగా ఉన్నామన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు తటస్థంగా ఉండేదానికి కూడా నాకు ఏం అభ్యంతరం లేదు ఎందుకంటే రాజకీయాల్లో ఉంటేనే సేవ చేయాలని ఆలోచన లేదు రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా మంచి కోసం సమాజంలో మనవంతు జన్మకి సార్థకత నేర్చుకునే దానికోసం నా చివరి అంకం వరకు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాను రోజు జీవితంలో పాఠాలు నేర్చుకుంటూనే పోతాం మంచి ఉంటే చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పిన మనకన్నా పెద్ద పెద్ద అనుభవం చెప్పినటువంటి మంచి మాట తీసుకొని మంచి మార్గంలో పయనిస్తానని చెప్పి ఈ జన్మదినం సందర్భంగా తెలియజేసుకుంటూ జన్మనిచ్చిన తా తల్లిదండ్రులు ముఖ్యంగా మా తల్లిదండ్రులకు చెప్పాలి ఎందుకంటే మా తల్లిదండ్రులు జన్మనిచ్చిన వాళ్ళే ఈ స్థాయికి నాడు రావడం జన్మనిచ్చిన దానికి నేనేం చేశాను అనేది ఈరోజు అభిమానుల్లో ఉంది నేనేం అనేది ఎందుకంటే కష్టకాలంలో నా సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో నేను చేసిన సేవ నేను చేసిన మంచి ఈ రూపాన నాకు ఇంతమంది వేలాది మంది అభిమానులు ఇచ్చాడు దేవుడు భగవంతుడు కానీ కొందరు నాయకులు సర్పంచ్లు ఎంపీటీసీలు నాయకులు బాగా ఇబ్బంది పడతా ఉన్నారు కానీ ఇది మంచి పద్ధతి కూడా కాదు ఎందుకంటే విలువలతో పడిన రాజకీయం చేయాలి సేవ చేయాలి అభిమానం సంపాదించుకొని నాయకులు కార్యకర్తల కష్టఫలమే ఈనాడు మనం చేరులో కూర్చొని అనుభవిస్తున్నాం కానీ ఆ నాయకుడు కార్యకర్త కష్టాన్ని గుర్తెరగకుండా ఈరోజు అవసరం తీరిపోయింది అని మనం విసిరేస్తే ఖచ్చితంగా మనల్ని కూడా విసిరేస్తారు రాజకీయాల్లో ఉన్నంత వరకు కానీ రాజకీయాల్లో లేకపోయినా చేతనైనంత వరకు మంచి చేయాలి పేదవాడికి కష్టాల్లో ఉన్నవాడికి ఆదుకోవాలి మన శక్తి ఉన్న మేరకు పేదవాడు కష్టాల్లో ఉన్ననాడు ఆదుకున్న రోజే మన జన్మ ధన్యం చెప్పి నేను భావిస్తున్నాను నా వంతు నా దగ్గరికి ఎవరు వచ్చినా కష్టాల్లో నేను ఉన్నానంటే నా దగ్గర ఉన్న దాంట్లోనే నేను చేయగలిగిన చేస్తున్నాను అంతేగాని ఏ పదవుల కోసమో ఏ రాజకీయ ఉన్నత శిఖరాలు అది అధిరోహించాలనో భగవంతుడు మనం సేవ చేసుకుంటా పోతే ఆ ప్రజలే అభిమానమే మనల్ని ఎదిగేదానికి బాటలు వేస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను రోజు రోజుకి పాఠాలు నేర్చుకొని దెబ్బలు తిని రాయిట్గా రాటుదేలి నా అభిమానులు నాయకులు కార్యకర్తలు అందరి అభిమానంతోనే ముందుకు పోతూనే ఉంటాం సుకుమారుడు ఎప్పటికీ వెనకడుగు వేయుడు ఎప్పటికైనా ముందడుగుతోనే ముందడుగు వేసుకుంటూనే పోతుంటాం రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకపోయినా పేదవాడి కష్టాల్లో ఉంటే నేనే ముందు ఉండి ఆ పేదవాడి కష్టం తీర్చే వరకు కూడా నిద్రబోనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అంతేకాదు ఎప్పటికీ నా కుమారుడు వ్యాపారంలో ఉన్న చదువుకున్నటువంటి పేద విద్యార్థుల కోసం వైద్యం చేయించుకునేటువంటి పేదవారి కోసం భగవంతుడు కార్యక్రమాల కోసం నా కుమారుడు కూడా తన వంతు పూర్తి స్థాయి సహకారం అందిస్తూ నా కుటుంబం అండగా నిలబడి ఈ కష్టకాలంలో ముఖ్యంగా నాకు నా కుటుంబం వెన్నంటి వండి ప్రోత్సహిస్తూ నాకు ముందుకు నడిపిస్తున్నటువంటి నా శ్రీమతికి నా కుటుంబ సభ్యులకు అలాగే ఇంతమంది వేలాది మంది ఈరోజు